అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్దారులకు మరో తీపి కబురు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందడానికి దూర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వారు ఇబ్బందులు పడకుండా సొంత ఊరికి వెళ్లాల్సిన అవసరం లేకుండానే కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇకపై లబ్ధిదారులు తమ పెన్షన్ను బదిలీ చేసుకోవటానికి అవకాశం కల్పించింది. మూడు నెలలకోసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా కల్పించడంతో ఇతర ప్రాంతాల్లో నివసించే లబ్ధిదారులకు ఇది మరింత ఉపశమనంగా మారింది. ఇక పెన్షన్ బదిలీ ప్రక్రియ ఎలా మొదలు పెట్టాలి? ఎవరైనా తమ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను బదిలీ చేసుకోవాలనుకుంటే దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించి దరఖాస్తు చేయాలి. ఇందుకు ప్రభుత్వం ప్రత్యేక వెబ్సైట్లో ఆప్షన్ అనేది కల్పించింది. లబ్ధిదారుడు తన పెన్షన్ ఐడి, బదిలీ చేయాలనుకున్న ప్రాంతం, నివాసం ఉన్న జిల్లా, మండలం, సంబంధిత సచివాలయ వివరాలను నమోదు చేయాలి. ఈ విధానం ద్వారా పంపిణీ వ్యవస్థ మరింత మెరుగుపడుతుందని అధికారులు చెబుతున్నారు. ప్రతి నెలా పెన్షన్ బదిలీ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించే అవకాశం ఉందని కూడా సమాచారం. ఇక ఈ ప్రక్రియలోనే అనర్హుల గుర్తింపు కోసం కొత్త చర్యలు. దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ పొందుతున్న లబ్ధిదారుల్లో అనర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం తనిఖీలు ప్రారంభించింది. ఇప్పటికే అనర్హులపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో వారికి ముందుగా నోటీసులు జారీ చేసి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకు పెన్షన్లు అందుతున్నాయనే ఆరోపణలు వెలువడిన నేపథ్యంలో వీటిని తొలగించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక ఇదే ప్రక్రియలో మెడికల్ టీంలతో సరికొత్త తనిఖీలు. ఇక ఈ ప్రక్రియలో భాగంగా హెల్త్ మరియు దివ్యాంగ కోటాలో పెన్షన్ పొందుతున్న లబ్ధిదారుల అర్హతలను ప్రత్యేక మెడికల్ టీం ద్వారా పరిశీలిస్తున్నారు. అనర్హులుగా తేలిన వారికి పెన్షన్ తొలగించే చర్యలు తీసుకున్నట్లు అధికారులు కూడా వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. మొత్తంగా చూసినట్లయితే పెన్షన్ బదిలీ అనేది లబ్ధిదారులకు చాలా ఊరట కలిగించే అంశం. ఇకపై వారు తమ నివాస ప్రాంతంలోనే పెన్షన్ అనేది పొందే వీలుండటంతో ప్రయాణ ఖర్చులు, శారీరక కష్టాలు తగ్గనున్నాయి. మరోవైపు అనర్హులను తొలగించేందుకు ప్రభుత్వం చేపట్టిన తాజా చర్యలు నిజమైన లబ్ధిదారులకు మరింత న్యాయం జరిగేలా చేయనున్నాయి. ఇక ఈ నిర్ణయాలు అనేది లబ్ధిదారుల బలోపేతానికి, పెన్షన్ పంపిణీ వ్యవస్థను మరింత సమర్థంగా మార్చడానికి దోహదపడనున్నాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.